మంచిది ప్రియులరా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి మనము వెళ్దాం ప్రియులరా. కృపాసత్య సంపూర్ణుడా మా కన్న తండ్రి యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మీ మాటలను ఆలోచిస్తూ ఉంటుండగా మాతో మీ తోడుంచండి. విని ఆలోచించి దాని ప్రకారంగా నడవగలిగే మంచి మనస్సును మాకు ప్రసాదించుమని మా ప్రభువు రక్షకుని యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, దేవుడు బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి సంగతులు వ్రాయించాడు. రాయబడినటువంటి సంగతులు మనకు ధ్యానిస్తూ ఉంటేనే మనకు అర్థమవుతుంది, ధ్యానించకపోతే అర్థం కాదు. ఏదైనా దేవుని దగ్గర నుండి మనం పొందుకోవాలి అని అంటే ఉపవాసముతో, అంటే దేవుని సన్నిధిలో గోజాడటం, ఉపవాసముతో దేవుని సన్నిధిలో మనల్ని మనము తగ్గించుకుంటూ ఆయనని హెచ్చిస్తూ ఆయన నుండి జ్ఞానాన్ని పొందటం అన్నది చాలా అవసరమై ఉంది. మరి ఎంతమంది ఈరోజు దేవుడు మన చేతిలో పెట్టినటువంటి ఈ బైబిల్ గ్రంథాన్ని చక్కగా ధ్యానించటానికి సిద్ధంగా ఉన్నారు? దేవుడు యువతరం గురించి, అనగా నవతరం, రాబోవు తరం, నెక్స్ట్ జనరేషన్, ఈ జనరేషన్ గురించి ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడో బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తే కీర్తనల గ్రంథము 145వ కీర్తన, 145వ కీర్తన 4వ వచనం, ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు అన్న మాట రాయబడి ఉందండి. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట దేవుని క్రియలను కొనియాడాలి అని అంటే ఏం చేయాలి? మొదట ఒక తరము నేర్చుకోవాలి. ఆ తరము ఇంకొక తరానికి నేర్పించాలి. నేర్పించిన తరం అంటే తర్ఫీదు, ప్రాక్టీస్ చేయించాలి. అలా ప్రాక్టీస్ చేయించిన తర్వాతనే ఇది సంభవిస్తుందండి, ఇది జరుగుతుంది. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట దేవుని క్రియలను కొనియాడాలి. అంటే దేవుని గురించి, దేవుని క్రియలను గురించి అనేకులకు చెప్పాలి అని అంటే ఒక తరమును సిద్ధపరచాలి. ఈరోజు దేవుని వరంగా ఇవ్వబడినటువంటి యువతరం లేదా రేపటి తరం, మరో తరం, కొత్త తరం, రాబోవు తరం ఆదర్శ యువతగా మెలగాలి అని అంటే దేవుని గురించి తెలుసుకోవాలి, ధ్యానించాలి. ఎలా ధ్యానించాలి, ఎలా తెలుసుకోవాలి అని అంటే, బైబిల్ని మనము ఎంత చక్కగా చదువుతున్నామో, మనము ఒకరిని బైబిల్ చదవమంటే ఇట్టే అర్థమైపోతుంది. ఏదైనా ఒక వచనం చెప్పి చదవమన్నాం అనుకోండి, దానిని స్పష్టంగా ఎంతమంది చదువుతున్నారు అన్నదాన్ని చూస్తే అర్థమైపోతుంది. ఒక మాటను బైబిల్ గ్రంథంలో ఇప్పుడు రెఫరెన్స్ ఇచ్చి చదివించానంటే ఎంతమంది తడబడి చదువుతారో, ఆ పదాన్ని చక్కగా పలకకుండా, ఆ సెంటెన్స్ని చక్కగా పూర్తి చేయకుండా ఎంతమంది తడబడతారో. ఎందుకంటే వాళ్ళు నేర్చుకోలేదు, వాళ్ళకి నేర్పించలేదు, వాళ్ళు నేర్చుకోలేదు. దేవుడేమో ధర్మశాస్త్రంలోనే పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీయులతో దేవుడు చెప్పినటువంటి మాట మనందరికీ తెలుసు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో ఉంది ఏంటంటే, ఏం చేయమన్నాడు? కూర్చుండునప్పుడు, లేచినప్పుడు, మొదటి నుంచి మనం చదివితే 4, 5, 6 వచనాలలో కూర్చుండునప్పుడు, లేచినప్పుడు, పండుకొనున్నప్పుడు నేర్పించాలి అని అన్నాడు. ఎందుకు అవసరం అంటే చిన్ననాటి నుండే దేవుని మాటలు నేర్పించటం అన్నది చాలా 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 నీడ్, అవసరమై ఉంది. చిన్న చిన్న పిల్లలకు దేవుని మాటలు ఎందుకు పలికించాలి? చిన్నప్పటి నుంచే ఎందుకు బైబిల్ని నేర్పించే విధానం ఎందుకు అంటే చదివేటటువంటిది ఎందుకు ప్రాక్టీస్ చేయించాలి? మనం ఎంత జాగ్రత్త తీసుకుంటాం? మన పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత హోంవర్క్ విషయంలో ఎంత జాగ్రత్త తీసుకుంటాం? దగ్గరుండి మనమే ఈరోజు డైరీలో ఏముంది, ఏం చదివించమన్నారు, ఏమి రాయించమన్నారు, అది మెయింటైన్ చేస్తాం ప్రియులారా మనం చక్కగా. కానీ ఈరోజు బైబిల్ని ఇంటి దగ్గర అదే పట్టుగా కూర్చోబెట్టి చదివించే వాళ్ళు లేరు. అలా చదివించడం మొదలు పెడితే, బైబిల్ని చక్కగా చదవటం మొదలు పెడితే అర్థం చేసుకునేటటువంటి రీతి తెలుస్తుంది. సరిగా బైబిల్నే చదవలేదనుకోండి, సరిగా బైబిల్ చదవడమే రాలేదనుకోండి, తడబడుతూ చదువుతున్నారనుకోండి, అసలు బైబిల్ని ఎప్పుడు తెరుస్తున్నారో ఎప్పుడు మూసేస్తున్నారో అర్థం కాదు ప్రియులారా. చిన్నప్పుడు మా చర్చిలో చిన్నప్పుడు మాది భీమఠం దగ్గర తోట్లపల్లి.
తెలుగుగంగ కాలనీ అని చర్చి ఉండేది. అక్కడ సండే స్కూల్ టీచర్స్ ఏం చేసేవాళ్ళంటే, మాకు బహుమతులు ఇవ్వటానికి ముందు వాళ్ళు మాకు ఒక చక్కటి గేమ్ లాగా, పోటీలాగా పెట్టేవాళ్ళు ప్రియులారా. మొదటి పోటీ బైబిల్ గ్రంథంలో పుస్తకాన్ని, అంటే బైబిల్ గ్రంథంలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? 66. 66 పుస్తకాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని అన్నది తెలుసుకోవటానికి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, పలానా పుస్తకం, పలానా మీకా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనము అనగానే ఎవరు ముందు చదువుతారు వాళ్లకు ప్రైజ్ ఇచ్చేవాళ్ళు. అంటే స్పీడ్గా బైబిల్ని తెరిచి చదివేటటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని నేర్పించటం. ఎంత తొందరగా చదువుతారు, ఎవరు ఎంత తొందరగా తీస్తున్నారు అంటే, ఇలా తీయాలంటే ముందు ఏముండాలి? ప్రాక్టీస్ ఉండి ఉండాలి. ముందు ప్రాక్టీస్ ఉంటే కానీ తీయలేరు ప్రియులరా. ఆషామాషి అనుకుంటున్నారా? పోనీ మీరు ఇప్పుడు నహూము గ్రంథము అన్నాను అనుకోండి, తీయటానికి ఎంత టైం పడుతుంది? ఆలోచన చేయండి. నహూము గ్రంథము అని అనుకోండి, హబక్కూకు అన్నాను అనుకోండి, తీయడానికి ఎంత టైం పడుతుంది? కొంతమంది హబక్కూకు అనగానే ఎక్కడ వెతుకుతూ ఉంటారు? పత్రికల సైడ్ వెతుకుతూ ఉంటారు. ఎంతసేపు వెతికితే పత్రికల సైడ్ దొరుకుతుంది? కాబట్టి ఆలోచన చేస్తే ముందు ఈ ప్రాక్టీస్ మనకు రావాలి, తెలియాలి, నేర్చుకోవాలి బాగా. ఇలా తీయడము రావాలి. దీనికి మంచి మంచి గిఫ్ట్స్ ఇచ్చేవాళ్ళు. మొదటిది. రెండవది, చదివేటటువంటి దానిలో స్పష్టంగా ఎవరు చదువుతున్నారు, ఇలా స్పష్టంగా తీయటం ముందు రావాలి, ఎక్కడ ఏది ఉంది అనేది ముందు తెలియాలి. చదవటం విషయంలో కూడా పలానా వచనమని చెప్పగానే ఆ వచనాన్ని ముగ్గురు నలుగురు చేత చదివిస్తారు. అప్పుడే అలా చదివించినప్పుడు ఎవరు ఏ పొల్లు ఏ ఒత్తు మిస్ చేయకుండా ఎంత చక్కగా చదువుతున్నారు. ఎందుకంటే ఆ చదివే విధానం కూడా మనము మన పిల్లలకు నేర్పించగలగాలి, మనము నేర్చుకోవాలి. చాలా ప్రాముఖ్యమైనది. గ్యాప్ అన్నది ఇవ్వకుండా కలిపి చదివితే ఎంత మిస్టేక్ ఏర్పడుతుంది. బైబిల్లో ఉన్నటువంటి ఆ విధానం, బైబిల్ రాయబడినటువంటి విధానం కూడా చక్కగా తెలియాలి. మోషే అని స్లాష్ ఉంటుంది, మోషే స్లాష్ ఉంటుంది అంటే ఏమని అర్థం తెలియాలి. ఎవరికైనా తెలుసా? యెహోవా అని ఉండి స్లాష్ ఉండి తర్వాత ఒక మాట ఉంటుంది. ఎవరికైనా తెలుసా దాని అర్థం? మోషే స్లాష్ ఉంటే అర్థం ఏంటి? వాళ్ళు చెప్తున్నారు అని, మోషే గారు చెప్తున్నారు అని. యేసు స్లాష్ ఉండి నేనే మార్గమును సత్యమును జీవమును అని అంటే ఏమని అర్థం?
ఇది తెలియాలి. ఇది తెలియలేదు అనుకోండి, మొత్తం చదివేస్తారు, అంటే లైన్ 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 చదివేస్తారు. కామాలు ఎక్కడున్నాయి, ఎక్కడ గ్యాప్ ఉంది, ఒక పదము అక్కడ వదిలిపెట్టి మరలా ఇక్కడ ఉంటుంది, మొత్తం కలిపి చదవాలి, పదం మొత్తం కలిపి చదవాలి. అక్కడ ఆగిపోయి ఇక్కడ స్టార్ట్ అయిందని అక్కడ వరకు ఆపేసి మరలా ఇక్కడ మొదలు పెడితే అసలు ఆ పదము పలకటానికి ఆ వాక్యము నిండుదనము ఉంటుందా? ఉండదు. అంటే ఇది మొదట మనము చక్కగా నేర్చుకోవాలి. మూడవది, ఎక్కడ ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఎక్కడ ఎన్ని వచనాలు ఉన్నాయి అన్నది కూడా మనము తెలుసుకోవాలి. ఎందుకంటే ఎక్కడ ఏ అధ్యాయాలు ఉన్నాయో కూడా, ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి ఏ పుస్తకంలో మనం తెలియాలి, లేకపోతే దొరికిపోతాం. వీళ్ళు అసలు వీళ్ళకు బైబిలే తెలియదు, బైబిల్స్ ఎప్పుడు ముట్టినట్టు లేరు వీళ్ళు సరిగ్గా చదవనట్టున్నారు అనని. నాలుగవది, బైబిల్లో ఇప్పుడు అన్ని పదాల అర్థాలు, బయట అన్ని పదాల బైబిల్ అర్థాలు మనం తెలుసుకుంటూ ఉంటాం, బయట అర్థాలు తెలుసుకుంటూ ఉంటాం. బైబిల్లో రాయబడినటువంటి పదాలు మనకు సరిగా అర్థం తెలియదండి. నాకు మళ్ళీ అంత బైబిల్ అంతా వస్తుంది అని అనుకుంటూ ఉంటాం. బైబిల్లో కొన్ని పదాలు ఉన్నాయి, ఆ పదాల అర్థాలు మనకు తెలుసా? చదువుకుంటూ వెళ్ళిపోతున్నామా? పోనీ మన టెక్స్ట్ బుక్లో కావచ్చు, ఈరోజు చాలామంది ఇంగ్లీష్ మీడియం ఉంటారు. ఇంగ్లీష్ మీడియంలో ఉన్నప్పుడు ఒక పదము అర్థం కాలేదు అని అనుకోండి, అర్థం కాకపోతే ఏం చేస్తాం? ఏం వెతుకుతామమ్మా? డిక్షనరీ. ఎక్కడుంది డిక్షనరీ? ఒకప్పుడు ఇంత ఇంత పెద్ద పెద్ద బుక్లు ఉండేవి, డిక్షనరీలు పక్కన పెట్టుకుని దాన్ని తిరగేసి ఆ పదం యొక్క, ఆ వర్డ్ యొక్క తెలుగు అర్థం ఏంటో చూసుకుని మనము జాగ్రత్తగా దాన్ని అర్థం చేసుకునే వాళ్ళం. ఇప్పుడు మొబైల్ ఫోన్లోనే డిక్షనరీ వచ్చేసింది. English to Telugu, Telugu to English translation మనకు లభ్యమవుతూ ఉంది. వెంట వెంటనే మనం ఏం చేయగలం? చూసుకొని చదివి అర్థం చేసుకోగలం. ఓహో, దీని అర్థం ఇదా అనని. బైబిల్లో ఒక పదం కనబడింది, మనం ఏమనుకుంటాం? చదువుకుంటూ వెళ్ళిపోయి అది అర్థమైతే ఎంత, అర్థం కాకపోతే ఎంత, నాకు వచ్చిన నష్టం ఏంటి, నాకు వచ్చే లాభం ఏంటి అని నేను వెళ్ళిపోతామండి. రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయం 21వ వచనం. అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి, అందుకతడు తెలిసిన పదమే, అతనిని విడచి వెళ్ళి తెలిసిన పదమే. కాడి ఎడ్లు ఎంతమందికి తెలియదు? ఎంతమందికి కాడి ఎడ్లు అంటే తెలియదు? మనం అనుకుంటాం మనకు తెలుసు అని, కొంతమందికి తెలియదు కాడి ఎడ్లు అంటే ఏంటి. ఇప్పుడు నువ్వు ఇంగ్లీష్ మీడియము, ఇక్కడ తెలుగులో కాడి ఎడ్లు ఉంది, ఏం చేయాలి? ఇంగ్లీష్ బైబిల్ని ఓపెన్ చేసి ఇక్కడ కాడి ఎడ్లు అంటే, లేదా డిక్షనరీ ఓపెన్ చేసి Telugu to English dictionary open చేసి కాడి ఎడ్లు అంటే ఏంటో తెలియాలి. ఇప్పుడు కాడి ఎడ్లు అంటే మనకు తెలుసు, కాడిని మోసే ఎడ్లు. ఎడ్లు అంటే ఎద్దులు, రైట్. తీసి వధించి. వధించి అంటే ఎంతమందికి తెలీదు? వధించి అంటే ఏంటి? రైట్. నెక్స్ట్, వాటి మాంసమును గొర్తి నొగలు. గొర్తి నొగలు ఎంతమందికి తెలుసు? మరి గొర్తి నొగల చేత వంట చేసి జనులకు వడ్డించిన ఎన్నిసార్లు చదివింటాం? ఎప్పుడన్నా తెలుసుకోవాలని ఆరాటపడ్డామా? పోనీ మీ పుస్తకాల్లో ఉంటే ఇది తెలుసుకోకుండా వదిలేస్తారా? దీనికి 10 మార్కులు అన్నాం అనుకోండి, అమ్మ బాబోయ్ ఇది తెలుసుకోకపోతే పాస్ కామేమో అని చెప్పి అదే పనిగా తెలియకపోతే టీచర్ని అడిగి, ఆ టీచర్కు తెలియకపోతే ఇంకా పై వ్యక్తిని అడిగి, మనము సెర్చ్ చేసి ఎంత కష్టపడతాం, నోట్స్ ప్రిపేర్ చేసుకుంటాం చక్కచక్కగా. మరి బైబిల్లో ఉన్న పదాల అర్థాలు తెలియకపోతే ఎంత సింపుల్గా తీసేసుకుంటున్నాం. తెలుగు బైబిల్ రాయబడినటువంటి ఈ పదాల అర్థాలు తెలుసుకోవాలి ప్రియులరా. ఎందుకంటే ఇదొకటే కాదు, మీకు ఎక్కడ డౌట్ వస్తే మీరు ఏదో అనుకుని ఉంటారు, కానీ దాని అర్థం ఏంటో ఖచ్చితంగా తెలుసుకోగలగాలి. మూల భాషలోకి వెళ్ళో, లేకపోతే ఇంగ్లీష్లోకి వెళ్ళో, లేకపోతే తెలిసిన వాళ్ళని అడుగో, అంటే దాన్ని అర్థం చేసుకునేటటువంటి రీతి కోసం మనం ఆ సెంటెన్స్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గొర్తి నొగలు అంటే తెలియకపోతే మనం ఏమని చదువుకొని వెళ్ళిపోతున్నాం ఇన్ని రోజులు? గొర్తి నొగల చేత వంట చేసి జనులకు వడ్డించెను. వారు భోజనము చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను. ఏంటి గొర్తి నొగలు అంటే? ఇక్కడ చూడండి, ఆ పైన రాయబడినటువంటి మాటను మనము చూస్తే 19వ వచనంలో, 19వ వచనం, ఏలియా అచ్చట నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన ముందరనున్న 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు 12వ అరక తాను తోలుచుండెను అన్న మాట రాయబడింది ప్రియులారా. ఈ 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు అని అంటే, ఒకసారి ఒక రైతు దున్నుతున్నటువంటి విధానాన్ని జ్ఞాపకం తెచ్చుకోండి. దున్నుతున్నప్పుడు ఆ రైతు దున్నేటప్పుడు ఏం తీసుకుని వెళ్తారు దున్నడానికి? ఈ భూమి లోపలికి వెళ్ళాలి అని అంటే అది ఖచ్చితంగా అవసరం, పదునైనది అవసరం. అది ఒక చెక్కతో ఒక మ్రానును చక్కగా ఆ విధంగా చేసి మరి దానిని భూమిలోనికి చొప్పించే విధంగా అక్కడ పదునైనది పెట్టి దానితో దున్నాలి. ఇప్పుడు గొర్తి నొగలు అనంటే ఆ ఎడ్లను వధించాడు. ఎడ్లను వధించిన తర్వాత ఎడ్ల మీద మోయుచున్నటువంటి, తర్వాత దుక్కి దున్నుచున్నటువంటి ఆ పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏం చేశాడట? వంట చేసి అనంటే వంట సరుకుగా ఉపయోగించాడు.
కట్టెలు, మనం కట్టెలు ఒక పెద్ద మానును తీసుకుని వచ్చి కట్టెలు నరికి ఆ కట్టెలను వంట సరుకుగా ఉపయోగిస్తాం. వంట సరుకు అంటే తెలీదా? మనము వంట చేయటానికి క్రింద మంట పెట్టటానికి ఆ మంటకు ఉపయోగించేటువంటి వంట సామాగ్రి, ఇంధనం లాంటిది. ఇప్పుడంటే గ్యాసులు వచ్చేసాయి కాబట్టి డైరెక్ట్గా గ్యాస్ పెట్టేసుకుంటున్నారు. కట్టెల పొయ్యి చూసారా? ఆ కట్టెల పొయ్యిలో కింద కట్టెలన్నీ పెట్టి మండిస్తారు, అది వంట చెరుకు. ఇప్పుడు ఇక్కడ రాయబడినటువంటి ఈ మాటలో రాయబడిన మాటలో గొర్తి నొగలు అని అంటే ఏదైతే దుక్కి దున్నుచున్నాడో వాటితో ఇంక అవసరం లేదని చెప్పి వాటిని ఏం చేశాడు? కట్టెల క్రిందగా కొట్టివేసి ఆ ఎడ్లను వధించి, ఆ ఎడ్లను వధించిన ఎడ్లను వండడానికి వంట సామగ్రిగా లేదంటే వంట చెరకుగా ఇది మండించాడు. వీటిని మండించాడు, వాటినే మండించి వంట చేశాడు. ఇలాంటి పదాలు బైబిల్ గ్రంథంలో ఎన్నున్నాయో. జారత్వము అంటే అర్థం తెలుసా? వ్యభిచారము అంటే అర్థం తెలుసా? అభిచారము అంటే అర్థం తెలుసా? మనం అనుకుంటాం అన్నీ ఒకటేలే అనుకుంటాం. జారత్వం అంటే వేరు, వ్యభిచారం అంటే వేరు, అభిచారం అంటే వేరు. బైబిల్లో కోపము, క్రోధము అని ఉంటుంది. కోపము వేరు, క్రోధము వేరు. ఎంతమందికి మత్సరం అంటే అర్థం తెలుసు? సామాన్యంగా వీటి పదాల అర్థాలు చాలా తక్కువ మందికే తెలిసి ఉంటాయి. ఆదికాండం 38వ అధ్యాయం. బైబిల్ గ్రంథమును శ్రద్ధగా పరిశీలనగా చదవడం అంటే చక్కగా తప్పులు లేకుండా చదువుకుంటూ వెళ్ళిపోవడమే కాదు, చెప్పగానే త్వర త్వరగా తీసి చదవడమే కాదు, వీటితో పాటు కూడా ఏం చదువుతున్నాం, ఇది నాకు అర్థం కాలేదని ఆగిపోయి అది అర్థమయ్యేటట్లుగా అర్థం తెలిసిన వారిని అడిగి తెలుసుకోవటం, మనకున్న మార్గాల ద్వారా తెలుసుకుని జాగ్రత్తగా పెట్టుకోవడం చాలా ప్రాముఖ్యము. మీరు దేవుని కొరకు నిలబడాలి అంటే, రాబోవు తరముగా దేవుని కొరకు నిలబడి దేవుణ్ణి కొనియాడే తరముగా మీరు ఉండాలి అని అంటే మీరు బైబిల్ గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని శ్రద్ధగా చదవటము, పరిశీలించటము, నేర్చుకోవటం చేయాలి. ఆదికాండం 38వ అధ్యాయం 30వ వచనం, తరువాత తన చేతిని తొగరుగల అతని సహోదరుడు బయటికి వచ్చెను. ఎంతమంది తెలుసు తొగరు అంటే? తెలియాలి అని అంటే ఇప్పుడు ఇందాక గొర్తి నొగలు అన్నది తెలుసుకోవాలి అని అంటే మనం ఏం చేసాం? పైనుంచి చక్కగా చదువుకుంటూ వస్తే మనకు అర్థమైంది. ఎడ్లను వధించాడు. ఎడ్లు వేటినైతే మోస్తున్నాయో, ఉపకరణాలు ఏవైతే ఉన్నాయో, ఆ చెక్కతో చేసిన సామగ్రి ఏదైతే ఉందో దానినే వంట చెరుకుగా ఉపయోగించాడు అన్నది మనకు అర్థమైంది. ఇక్కడ తొగరుగల అని అర్థం చేసుకోవాలి అని అంటే ముందుకు చదవాలి. ఇంకా పైనుంచి వచనం చదువుకుంటూ రావాలి. 27వ వచనము. ఆమె ప్రసవ కాలమందు కవలవారు ఆమె గర్భమందుండిరి. ఆమె ప్రసవించుచున్నప్పుడు ఒకడు తన చెయ్యి బయటికి చాచెను గనుక మంత్రసాని ఎర్ర నూలు తీసి వాని చేతికి కట్టి ఇతడు మొదట బయటికి వచ్చెనని చెప్పెను. అతడు తన చెయ్యి వెనుకకు తీసినప్పుడు అతని సహోదరుడు బయటికి వచ్చెను. అప్పుడు ఆమె నీవేళ భేదించుకొని వచ్చితివనెను. అందుచేత అతనికి పెరసు అను పేరు పెట్టెను. తరువాత తన చేతిని తొగరుగల అతని సహోదరుడు బయటికి వచ్చెను అంటే ఆల్రెడీ ఎర్ర నూలు కట్టిన ఆయన మంత్రసాని ఏం చేసిందట? ఎర్ర నూలు చేతికి కట్టింది. దీనిని ఇప్పుడు ఏమంటున్నారు? తన చేతిని తొగరుగల అంటే గుర్తు, ఒక ఎర్ర నూలు గుర్తు కలిగినటువంటి భేదించుకొని వచ్చాడట. భేదించుకొని వచ్చాడంటే ముందు వచ్చేసాడు. ఎర్ర నూలు కట్టిన ఆయన ముందు రావాలి అని అనుకుంటే ఆ లోపల ఉన్న ఇంకొకతను ముందుకు వచ్చేసాడు. కవలల్లో బ్యాక్ ఉన్నవాడు ముందుకు వచ్చేసాడు. తర్వాత ఎర్ర నూలు తన చేతికి కట్టబడినటువంటి వాడు, దాన్ని తన చేతిని తొగరుగల అన్నటువంటి మాట ఉంది. ఇది మనకు అర్థం అవ్వాలి అని అంటే ముందు భాగాన్ని చక్కగా అర్థం చేసుకోవాలి. అర్థం కావాలి అని అంటే తెలియని పరిస్థితి ఉన్నప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేయాలి, డిక్షనరీ పెట్టుకోవాలి. లేకపోతే మరి ఇంగ్లీష్ బైబిల్లో కొంతమంది ఇంగ్లీష్ మీడియం ఉంటారు, తెలుగులో ఉన్నటువంటి పదాలు అర్థం కావు, ఇంగ్లీష్ బైబిల్లో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మనం అండర్స్టాండింగ్ కోసం ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేయాలి ప్రియులారా. తన యొక్క జ్ఞానాన్ని లేదా బైబిల్ గ్రంథాన్ని శ్రద్ధగా పరిశీలనగా చదువుకోవాలి, అశ్రద్ధ చేయకూడదు. దేవుని కార్యమును అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడు అని రాయబడి ఉంది. కాబట్టి మనము బైబిల్ గ్రంథాన్ని చక్కగా శ్రద్ధగా చదువుతూ పరిశీలిస్తూ సామెతల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం, ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొన నిమ్ము, నా ఆజ్ఞలను గైకొని ఎడల నీవు బ్రతుకుదువు. జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము. ఈజీనా? జ్ఞానము బుద్ధి సంపాదించుకోవడం ఈజీనా? ఈజీ కాదు ప్రియులారా. ఏం చేయమన్నాడు ఇంకా? 6వ వచనం, జ్ఞానమును విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును. విడువక ఉండిన అంటే కంటిన్యూటీ ఉండాలి. విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును. దాన్ని ప్రేమించిన ఎడల, వాక్యాన్ని ఎంతగా మనం ప్రేమిస్తాం, ఎంతగా మనం ప్రేమించాలి. ఏమండి, ఒకటి దాని గురించి తెలుసుకోవాలనంటే దాన్ని ఇష్టపడాలి ముందు.
దావీదు గారు ఎంత చక్కగా చదివారట, దివారాత్రము ధ్యానించాడు. ఎలా చదివాడో తెలుసండి? ఆనందముతో చదివాడటండి. ఆనందముతో ఈరోజు అంటే సంతోషముతో, పరవశముతో, పరవశమునందుచు బైబిల్ గ్రంథాన్ని ప్రేమిస్తూ చదవాలి ప్రియులారా. అలా చదివితే ఏమన్నాడు? దాన్ని ప్రేమించిన అది నిన్ను రక్షించును. జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. వెచ్చించాలి మనము, మన టైంని వెచ్చించాలి, మన సమయాన్ని వెచ్చించాలి, మన శ్రమను వెచ్చించాలి, మన కష్టార్జితాన్ని వెచ్చించాలి. ఊరికే రాదు ప్రియులారా. కాబట్టి ఇలాగ ఇక్కడున్న యవనస్తులందరూ చక్కటి బైబిల్ పరిశోధనను చేస్తూ, చక్కగా బైబిల్ని ధ్యానిస్తూ, అర్థం చేసుకుంటూ, how to read Bible, ఎలా చదవాలి, ఎలా మెడిటేట్ చేయాలి, దాన్ని ఎలా ధ్యానించాలి, ఎలా మనకు అన్వయించుకోవాలి, ఈ విషయాలన్నింటిలో ముందుకు కొనసాగుతారని కోరుతూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ మాటలు ఇంతవరకు మేము విన్నామయ్యా. మీ వాక్యాన్ని గొప్ప చేస్తే తండ్రి అది మాకు ఘనతనిస్తుంది అన్నారు తండ్రి. బుద్ధి సంపాదించుకోవటానికి ప్రయాసపడమన్నారు నాయనా. అలాగే నాయన విడువక ప్రేమించమన్నారు తండ్రి. జ్ఞానాన్ని, మీరిచ్చిన జీవగ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని, ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న పరిశుద్ధ లేఖనాలను మా జీవితాలకు నైనా నిత్య జీవాన్నిచ్చేవిగా భావించి నాయన తండ్రి చక్కగా మేము చదవగలుగుట. ఇక్కడున్న యవనస్తులందరూ నాయన తండ్రి జాగ్రత్తగా పరిశీలిస్తూ వారికి నిత్య జీవపు మాటలు ఇవే అని, నిత్య జీవాన్నిచ్చేదానికి ఇవే అవసరమని తండ్రి పూర్ణముగా విశ్వసించి నాయన తండ్రి ధ్యానించగలుగుటకు సహాయం దయచేయండి. మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
బ్రదర్ జి నవీన్ బాబు గారి మరిన్ని ఆత్మీయ సందేశముల కొరకు నవీన్ బాబు అఫీషియల్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.